పంట పొలాలను ధ్వంసం చేస్తున్న మట్టి మాఫియాను రెవెన్యూ యంత్రాంగం పట్టించుకోవడం లేదు. నర్సాపూర్ నియోజకవర్గం హత్నూర మండలంలోని రొయ్యపల్లి, షేర్ఖాన్పల్లి గ్రామాల శివార్లలో మట్టి మాఫియా జోరుగా సాగుతోంది. మండలంలోని పలు గ్రామాల్లో మట్టి దందా కొనసాగిస్తున్న అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా అసైన్మెంట్ ల్యాండ్, పట్టా ల్యాండ్లు అని కాకుండా అన్ని భూముల్లో అక్రమ మట్టి దందా జోరుగా సాగుతున్న రెవెన్యూ సిబ్బంది మాత్రం పట్టించుకోవడం లేదు. గత ప్రభుత్వ పాలనలో తీసుకొచ్చిన సబ్ రిజిస్టర్ వ్యవస్థ మూలంగా ప్రభుత్వ భూములను పట్టించుకోకుండా అధికారులు ఆఫీసులకే పరిమితమై ఉండడమే దీనికి కారణం. గ్రామ పరిధిలో రెవెన్యూ వీఆర్ఏలు ఉన్నంతకాలం ప్రభుత్వ భూములు కబ్జాలకు గురైతే తహసీల్దార్కు సమాచారం అందేది. కానీ ఇప్పుడు గ్రామ స్థాయిలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చే రెవెన్యూ సిబ్బంది లేకపోవడమే దీనికి మూల కారణం. కనుక ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం అధికారులపై దృష్టి పెట్టి ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములపై మట్టి దందా చేసేవారిపై చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.